టాప్ ట్వంటీలోనే ఇండియాకి పరిమితమైన అంటే ఏమేమి క్వాలిటీలు తీసిరు, ఎట్లా తీసిరు అనేది మనం చూద్దాం ఒకసారి, ఏమవుతుంది ఇందులో అనేది. ఇక్కడ ఎంపిక ఎలా ఉంటుంది అనే దాన్ని మనం ఒకసారి చూద్దాం. మిస్ వరల్డ్ పోటీలలో నూట ఎనిమిది దేశాల భామలు పోటీపడ్డారు. అయితే టాప్ ఫార్టీలో వేరు వేరు పోటీల అనంతరం వీరిని ఎంపిక చేశారు. పదహారు మంది పోటీల ద్వారా విజేతలుగా నిలిచి ఇక్కడ ఫాస్ట్ ట్రాక్ విధానంలోకి రాగా మిగిలినటువంటి ఇరవై నాలుగు మందిని జడ్జీలు చాయిస్గా ఎంపిక చేశారు. మొత్తం ఒక్కొక్క ఒక్కో ఖండం తరపున పది మందిని ఎంపిక చేశారు. ఒక్కొక్క ఖండం తరపున పది మందిని ఎంపిక చేశారు. ఇక్కడ ఇక్కడ టాప్ ట్వంటీ, ఇక్కడ అయితే టాప్ ఫార్టీలు ఉన్నారు. నూట ఎనిమిది దేశాలకు వెళ్ళి నలభై మందిని తీసిరు. అయితే దాని తర్వాత ఇక్కడ పది మందిని తీసిరు ఒక్కొక్క ఖండం నుంచి. ఇప్పుడు ఆసియా, ఆఫ్రికా, ఆసియా, ఆస్ట్రేలియా, ఐరోపా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా ఖండాలు ఉన్నాయి కదా, ఆ ఖండాలకు తెస్తే ఐదు అట్లా తీసిరు అనమాట. ఆ తీసిన తర్వాత టాప్ ట్వంటీకి వచ్చి వంద నూట ఎనిమిది నుంచి నలభై మందిని చేసిరు. నలభై నుంచి ఇరవై మందిని ఎట్లా చేసిరంటే తదుపరి రౌండ్లో ఒక్కొక్క ఖండం తరపున ఐదుగురిని మాత్రమే ఎంపిక చేశారు. ఐదుగురు చేసి నాలుగు ఖండాలు చేసిరు కాబట్టి నాలుగు ఐదులు ఇరవై మంది. దాని తర్వాత టాప్ ఎయిట్ వచ్చింది. ఈ రౌండ్లో ఒక్కో ఖండం తరపున ఇద్దరిని ఎంపిక చేశారు. మీరు మిస్ వరల్డ్ అయితే ఏం చేస్తారని ఉమ్మడి ప్రశ్న అడిగారు. ఆ ప్రశ్న అడిగారు. ఓకే, టాప్ ఫోర్ వచ్చింది. ఇప్పుడు టాప్ ఫోర్లో అత్యుత్తమ సమాధానం చెప్పిన నలుగురు ఇక్కడ ఆయా ఖండాల విజేతలుగా తుది రౌండ్లోకి అడుగుపెట్టారు. అత్యుత్తమ పాయింట్ చెప్పి వీరిని జడ్జీలు ప్రశ్నలు అడిగారు. ఓకే, రైట్, అది ఉంది. తర్వాత విజేతను ఎట్లా ప్రకటించారంటే ఉత్తమ సమాధానం చెప్పినటువంటి థాయిలాండ్ భామ ఓపల్ సుచాత ప్రపంచ సుందరిగా నిలిచారు. అంటే రెండో రన్నరప్గా మిస్ పోలాండ్, థర్డ్ రన్నరప్గా మిస్ మార్టిన్కు నిలిచారు. ఓకే, ఇక్కడ మనం ఏమనుకుంటామంటే సుందరి మనలు అంటే అందము, పండ్లు, కళ్ళు, ఇట్లా హైట్, పర్సనల్ ట్యాంక్, అది ఒకటే కాదు, అన్ని రకాల పోటీలు ఉంటాయి ఇందులో. టెక్నికల్ నాలెడ్జ్, వాళ్ళ సేవా కార్యక్రమాలు అన్నీ ఉంటాయి అన్నమాట. రైట్, ఇది పరిస్థితి. ఇక్కడ థాయిలాండ్ భామ ఓపల్ సుజాత చువాంగ్కు ప్రపంచ సుందరి కిరీటాన్ని అంద అలంకరిస్తున్న Miss World two thousand twenty four Krishna Krishna Bishnova చిత్రంలో మొదటి రన్నరప్గా చిత్రంలో కనబడతా ఉంది. మొదటి రన్నరప్గా ఇథియోపియా యువతి అసెట్ అసెట్ దరజ్, రెండో రన్నరప్గా మిస్ పోలాండ్ మా మజా క్లాజ్డా, మూడో రన్నరప్గా మార్టినిక్ మార్టినిక్ బామ ఇక అరళి జోచిమ్ అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ వీళ్ళంతా వన్ టూ త్రీ ఫోర్ ఈ అమ్మాయి వీళ్ళు కిరీటం అంటే ఈ కిరీటం పెడుతున్నారు రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచ సుందరిగా వెలి నిలిచినటువంటి ఈమె ఈ కిరీటం పెడతా ఉంది. ఇది జరిగినటువంటి పరిస్థితి. ఇక రైట్, ఇరవై మందికి అద్భుతమైంది. హైదరాబాద్లో మూడు వారాలుగా జరిగినటువంటి వరల్డ్ పోటీలకి జరిగిన నలభై మందితో సాధించినటువంటి ఇక్కడ చాలా అద్భుతంగా అట్టహాసంగా ముఖ్య ప్రముఖులు వచ్చి పోటీలను ఆస్వాదించడం, అభినందించడం, ఇదన్నీ మంచిగా జరిగినాయి. ఇది తెలంగాణలో, ఇది మన హైదరాబాద్లో జరగడం మనకు గర్వకారణం. ఇది మన హైదరాబాద్లో జరగడం మనకు గర్వకారణం.